ఆంధ్రప్రదేశ్లో గంజాయి వ్యాపారంపై మరోసారి తీవ్రమైన ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా పోలీసుల పాత్రపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. Tiruvuru నియోజకవర్గ TDP MLA Kolikapudi Srinivasa Rao సంచలన ఆరోపణలు చేస్తూ Tiruvuru ఎస్ఐ సత్యనారాయణ ఒక గ్యాంగ్ను పెట్టుకుని గంజాయి అమ్మిస్తున్నాడని ఆరోపించారు. తన వద్ద దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని MLA Kolikapudi స్పష్టం చేశారు. ఈ ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే గంజాయి అక్రమ రవాణా, విక్రయాలు ఏపీలో పెద్ద సమస్యగా మారిన నేపథ్యంలో పోలీసులు ఈ వ్యాపారంలో భాగమయ్యారని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే ఆరోపించడం షాకింగ్గా ఉంది. Tiruvuru ఎస్ఐ సత్యనారాయణ గంజాయి వ్యాపారంలో ప్రత్యక్షంగా పాలు పంచుకుంటున్నారు. ఒక గ్యాంగ్ను ఏర్పాటు చేసి వారి ద్వారా గంజాయి విక్రయాలు చేయిస్తున్నారు. MLA Kolikapudi వద్దను ఈ ఆరోపణలకు సంబంధించిన పక్కా ఆధారాలు ఉన్నాయి. ఈ తీవ్రమైన ఆరోపణలు పోలీస్ శాఖ విశ్వసనీయతను దెబ్బతీసే అవకాశం ఉంది. ప్రజల్లో పోలీసులపై ఉన్న నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తాయి. Kolikapudi Srinivasa Rao చేసిన ఈ సంచలన ఆరోపణలపై పోలీసు అధికారులు గాని, పోలీస్ సంఘాలు గాని ఎలా స్పందిస్తాయనేది ఆసక్తికరంగా మారింది. సాధారణంగా ఇలాంటి తీవ్ర ఆరోపణలు వచ్చినప్పుడు పోలీసు ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించడం లేదా ఆరోపణలు ఖండించడం వంటి చర్యలు తీసుకుంటారు. ఈ ఆరోపణలు నిజమని తేలితే అది పోలీస్ శాఖకు తీరని మచ్చను తీసుకొస్తుంది. మరోవైపు ఈ ఆరోపణలు నిరాధారమైనవి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎస్ఐ సత్యనారాయణ పోలీస్ శాఖపై ఉంటుంది. గంజాయి వ్యాపారంపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నామని చెబుతున్న తరుణంలో పోలీసులు ఇందులో భాగస్వామ్యం కావడం విస్మయం కలిగిస్తోంది. ఈ పరిణామంపై ఏపీ ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ప్రజలు మాత్రం ఈ వ్యవహారంపై స్పష్టతను, నిజాయితీతో కూడిన విచారణను ఆశిస్తున్నారు.
పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అవి మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణని ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్ లో, Tiruvuru టౌన్ లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకొని Tiruvuru టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ. ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్షన్నర తీసుకొచ్చాడు. శ్రీకాంత్ అనే వ్యక్తి. శ్రీకాంత్ ఇంటి పేరేంటి? సుగ్గల. సుగ్గల శ్రీకాంత్. Tiruvuru లో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి.